జగన్ సార్ గారి బస్సు యాత్రలో విపరీతమైన ప్రజాదరణ మధ్య విజయవాడ నడిబొడ్డులో జరుగుతున్నటువంటి బస్సు యాత్రలో చూసి ప్రతిపక్షాలు ఓర్వలేక తమ మనుషులతో జగన్ సార్ గారి మీద రాళ్లతో దాడి చేయించడం అనేది నిజంగా ఆటవిక చర్య. సభ్య సమాజము ఎవరు కూడా ఇటువంటి చర్యలను హర్షించరు. కాబట్టి మనము దీనివల్ల తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ ప్రతిపక్షాలు ఏ విధంగా జగన్ సార్ మీద మూకుమ్మడిగా భౌతికంగా కూడా దాడి చేయడానికి సిద్ధపడ్డారు. ఎవరైతే ఈ ప్రజాదరణను చూసి ప్రతిపక్షాలు నిజంగా ఆయన ప్రజాదరణ చూసి ఓర్వలేక ఓటమి భయంతో ఎలాగైనా ఓడిపోతామో, రాబోయే ముప్పై సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉంటారు, ఈ విధంగానైనా ఆయన మీద ఒక దాడి చేసి కనీసం తన కడుపు మంటను చల్లార్చుకునే భాగంగా ఈ విధంగా రాళ్ల దాడి చేయడము అందరూ ఆక్షేపణీయము. కాబట్టి దీన్ని మనమందరము ముక్త కంఠంతో రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ముక్త కంఠంతో ఖండించి అందరం నిరసన వ్యక్తం చేస్తున్నాము. ప్రతిపక్షాల కుట్ర నశించాలి.